అందరికీ నమస్కారం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న యువతకు మంచి అవకాశం వచ్చింది. IAF Recruitment 2025 నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 284 ఫ్లయింగ్ ఆఫీసర్ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. భారత వైమానిక దళంలో ఉద్యోగం అంటే గౌరవం, ప్రతిష్ట, సురక్షిత భవిష్యత్తు. ఈ నియామకం AFCAT పరీక్ష ద్వారా జరుగుతుంది. పోస్ట్ వివరాలు: ఫ్లయింగ్ ఆఫీసర్, మొత్తం ఖాళీలు 284. అర్హతలు: ఏదైనా డిగ్రీలో 60% మార్కులు, +2లో గణితం మరియు భౌతిక శాస్త్రం తప్పనిసరి, లేదా బీటెక్లో 60% మార్కులు. ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వయోపరిమితి కనీసం 20 సంవత్సరాలు, గరిష్టం 26 సంవత్సరాలు. జనవరి 2, 2001 నుండి జనవరి 1, 2007 మధ్య జన్మించిన వారికి అర్హత. దరఖాస్తు ఫీజు అన్ని అభ్యర్థులకు 550 రూపాయలు. జీతం: ప్రారంభ జీతం 56,100, గరిష్ట జీతం 1,77,500. Flying allowance, dearness allowance, transport allowance, medical benefits అందుబాటులో ఉంటాయి. ఎంపిక విధానం: ఆన్లైన్ AFCAT పరీక్ష, physical fitness test, document verification, medical పరీక్ష. తుది ఎంపిక మెరిట్ మరియు ఖాళీల ఆధారంగా ఉంటుంది. ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ indianairforce.nic.in సందర్శించండి. కెరియర్ లేదా AFCAT 2025 section open చేయండి. నోటిఫికేషన్ చదవండి. అప్లై ఆన్లైన్ పై క్లిక్ చేయండి. వ్యక్తిగత మరియు విద్యా వివరాలు నమోదు చేయండి. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయండి. ఫీజు చెల్లించండి. దరఖాస్తు సమర్పించి ప్రింట్ తీసుకోండి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ నవంబర్ 17, 2025. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 14, 2025. అడ్మిట్ కార్డ్ మరియు పరీక్ష తేదీలు త్వరలో ప్రకటిస్తారు. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం అంటే గర్వంగా జీవించే జీవిత అవకాశం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.